స్వామి శరణమయ్యప్ప. మరి ఈరోజు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి వార్షికోత్సవ కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి పూజ్య గురుదేవులు అచలానంద ఆశ్రమ పీఠాధిపతులైనటువంటి శ్రీ విరజానంద సరస్వతి స్వామి వారికి, దయచేసి మాట్లాడద్దండి స్వామి. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రాజు దేశపాండే గురుస్వామి గారికి, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు వెంకటరెడ్డి గురుస్వామి గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి శ్రీ వాసు గురుస్వామి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి యొక్క వార్షికోత్సవ మహాసభ ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ప్రాంతంలో మనం జరుపుకుంటూ ఉంటాం. మరి అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి స్థాపించి 40 సంవత్సరాలు పైబడినప్పటికీ మరి నాకు కూడా గురుదేవులు గత 32 సంవత్సరాలుగా స్వామివారి పరిచయంతో మరి చక్కటి కార్యక్రమాలు.